మిర్చి పంట రైతులను నష్టాల పాలు చేస్తోంది. లాభాల పంట పండుతుందని సాగు చేస్తే చివరకు గిట్టుబాటు ధర లేక నష్టాలు చవిచూస్తున్నారు. వర్షాభావం, చీడపీడలతో పాటు పెరిగిన పెట్టుబడి వ్యయాన్ని భరించి పండించిన పంటను మార్కెట్కు తెస్తే నిరాశ ఎదురైంది. క్వింటాల్ ఎండుమిర్చి ధర ఎనిమిది నుంచి పదిహేను వేలకు మించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గతేడాది సీజన్లో వరంగల్, ఖమ్మం మార్కెట్లలో క్వింటాల్ మిరప ఇరవై ఐదు వేల రూపాయల వరకు పలికింది. ఈ ఏడాది సీజన్ ఆరంభంలోనూ కనిష్టంగా పద్నాలుగు వేలు, గరిష్టంగా ఇరవై వేల వరకు పలికింది. దీంతో సీజన్ చివరి వరకు ఇవే ధరలు కొనసాగుతాయని రైతులు ఆశించారు. కానీ వారి ఆశలు అంతలోనే ఆవిరయ్యాయి. మిరప కోతలు ముగింపు దశకు వస్తున్న వేళ పతనమవుతున్న ధరలు కర్షకుల్ని కోలుకోనివ్వడం లేదు. ప్రస్తుతం క్వింటాల్ ధర ఎనిమిది నుంచి పదిహేను వేల రూపాయలకు మించకపోవడంతో పెట్టిన పెట్టుబడులైనా చేతికి రావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, వరంగల్ గ్రామీణం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూల్ తదితర జిల్లాల్లో మూడు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల్లో మిరప సాగైంది. ఈ క్రమంలో ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద వరంగల్లోని ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు ఎర్రబంగారం పోటెత్తుతోంది. సీజన్ ప్రారంభంలో రెండు వేల నుంచి పదివేల వరకు బస్తాలు రాగా ఆ తర్వాత నుంచి పెద్ద ఎత్తున రైతులు తీసుకొస్తున్నారు. హైదరాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డుకు కూడా పెద్ద ఎత్తున పంట అమ్మకానికొస్తోంది. కానీ పడిపోయిన ధరలతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాతావరణ పరిస్థితులు, చీడపీడల బెడద తట్టుకుని పంట పండించి తీసుకొస్తే గిట్టుబాటు ధర లేదని రైతులు చెబుతున్నారు.
ఈసారి చాలా నష్టపోయామండి, రైతుల పరంగా చాలా లాసు. దిగుబడులు తగ్గిపోయినాయండి, కూలీల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. రేట్లు వచ్చేసరికి మా మార్కెట్కి వచ్చేసి తీరా వచ్చేసరికి స్టార్టింగ్లో పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు అన్నారు. ఇప్పుడు పదివేలు, పదకొండు వేల రూపాయలు అంటున్నారు. మాకు పద్దెనిమిది నుంచి ఇరవై వేల మధ్యలో ఏదన్నా అయితే గిట్టుబాటు అవుతుందండి.
వర్షాలు లేకపోవడం వల్ల ఐదు ఎకరాలు వేసినా ఐదు ఎకరాల పది క్వింటాలు అవుతున్నాయి. పది క్వింటాలు కూడా ఎనిమిది వేల లాగా అమ్మేసినాం. ఈ వర్ష ప్రభావంతో ఇంకా ఘోరమైన పరిస్థితి. ముందు రోజుల అసలు రైతు అంటే ఈ వ్యవసాయం అంటే భయపడుతుండ్రు.
పోయినసారి ఇరవై ఐదు వేలకు పోయిన ఇరవై ఐదు వేలకు పోయిన మిర్చి, ఇరవై ఎనిమిది వేలకు పోయిన మిర్చి ఇలా తొమ్మిది వేలు, ఎనిమిది వేలకు, ఇరవై తొమ్మిది తొమ్మిది వేలకు, పదివేలకు అడుగుతుంటే ఏంది అసలు అసలు ఏం రేట్లు లేవు ఎక్కడ లేనట్టు.
ఇవాళ హైయెస్ట్.
ప్రజెంట్లో అయితే ఇవాళ పన్నెండు పదమూడు వేలకే లాస్ట్ పోయింది. మేము నిన్న కాడికి పన్నెండు ఎకరాలు వేస్తే కూడా నాకు ఇరవై బస్తాలు మిర్చి వచ్చింది అంతే. ప్రభుత్వానికి కూడా విన్నపం, ఖచ్చితంగా పోయినసారి రేటు ఈసారికి చాలా చాలా అంటే చాలా డిఫరెంట్. ఇరవై ఐదు వేల నుంచి పన్నెండు వేలకు పదివేలకు వచ్చిందంటే సగానికి సగం పడిపోయినట్టుగా.
పచ్చళ్ల సీజన్ కావడంతో చిల్లర మార్కెట్లు, సూపర్ మార్కెట్లలోనూ ధరలు ఉంటాయని వ్యవసాయ అధికారులు అంటున్నారు. శీతల గిడ్డంగులు సైతం మిరప పంట నిల్వలతో నిండిపోవడంతో రైతులు మార్కెట్ యార్డులకు పంటను తీసుకొస్తున్నారు. దీనివల్ల రైతులకు గిట్టుబాటు ధర దక్కడం లేదని చెబుతున్నారు.
గత సంవత్సరంతో పోలిస్తే గత సంవత్సరం మినిమం ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వరకు రేటు పలికింది. ఇప్పుడు మాత్రం పన్నెండు నుంచి పదిహేను వేలు మంచి రకాలు సి క్వాలిటీ ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఏడు ఎనిమిది వేల నుంచి పదివేల లోపు జరుగుతుంది మార్కెట్ ఇప్పుడు ప్రస్తుతానికి. చివరి కోతలు వస్తున్నాయి ఇప్పుడు, కాబట్టి రేటు బాగా తగ్గింది. కోల్డ్ స్టోరేజ్లు అన్నీ ప్యాక్ అయిపోయినాయి కాబట్టి there is no place in cold storages.
ధరలు ఉన్నాయి. కాకుంటే ఏంటంటే రిటైలర్స్ ధరలు అనేది మనం అంత క్రైటీరియా తీసుకొని రాదు సార్. సెకండ్ సెల్లర్స్ కాదు సార్ అది. ఫార్మర్స్ ఎప్పుడైతే తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారో అది మనకు ఒరిజినల్ రేట్ సార్. అది మార్కెట్లో ఏం జరుగుతుంది అన్నది. పికిల్స్కి అవసరమైన సరుకులు ఏవైతే ఉన్నాయో ఎక్కువ వినియోగం అవుతుంది కాబట్టి కొనుగోలు ధర ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, పెరిగే అవకాశం కూడా ఉంటుంది సార్.
పెరిగిపోతున్న పెట్టుబడుల వ్యయం నేపథ్యంలో క్వింటాల్ ధర ఇరవై ఐదు వేల రూపాయలు పలికితే తప్ప అప్పుల బారిన పడకుండా ఉండవచ్చని రైతులంటున్నారు.